హల్లెలూయా. రైట్, మంచిది. దయచేసి మీరు ఎవరు బాధపడబాకండి. ఎందుకు చెప్తున్నానంటే మనం ఇకనైనా సరి చేసుకొని దిద్దుబాటు చేసుకోవాలి, దిద్దుబాటు కోటాలు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి ఎందుకు చెప్పంటారా, స్టీవెన్సన్ గారి చేతులు ఎత్తమంటే ఎక్కడి నుంచి నేను ఎదురు కూర్చున్నానుగా, ఒక్కళ్ళు ఇద్దరు చేతులు ఎత్తారు. అందుకు నేను కూడా మళ్ళీ గుర్తు చేయకపోతే నేను దేవుని దగ్గర దోషణవుతాను, నేను లెక్క చెప్పాలి, వాక్యం చెప్పాలి కదా, అందుకు చెప్తున్నాను. ఈ రాత్రి గమనించండి. రైట్, ఇప్పుడు దేవుని దగ్గర బుడ్డి ఉంది. మీకు చెప్పింది కన్నుల గురించి చెప్పాను కదా, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. బుడ్డి ఏంటి? దేవుని దగ్గర బుడ్డి ఎలా ఉంది? ఎవరు చూసి, ఈయన ఎట్ట చూశాడు? ఈయనకి ఎట్ట తెలుసు? నా కన్నీళ్ళు నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడ్డాయి అన్నాడు కదా, ఈ వ్యక్తికి ఎలా తెలుసు? ఈ వ్యక్తి ఎక్కడ చూశాడు? ఆయన దగ్గర బుడ్డి ఎక్కడ ఉంది? ఈ బుడ్డిని ఎలా కనుగొన్నాడు? ఈ మాట ఎలా రాశాడు? దేవుని జాగ్రత్తగా గమనించండి. ఆ మధ్యలో ఈ మధ్యకాలంలో కాదు, కొన్ని కొన్ని కొంతకాలం కిందట, ఇప్పుడు కూడా అమ్ముతున్నారో నాకు తెలియదు, అప్పుడప్పుడు దేవుని యేసు ప్రభు వారి యొక్క బొమ్మ దగ్గర ఆయన హృదయాన్ని ఇలా వేసి ఆ హృదయం మీద సిలువు గుర్తేసి కొంతమంది ఆయన ఫోటోలు చిత్రాలు అమ్మారు. అంటే యేసు ప్రభు వారి యొక్క హృదయం, యేసు ప్రభు వారి యొక్క గుండె, యేసు ప్రభు వారి యొక్క ఫోటోని అనేక మందికి ఇస్తే ఆ ఫోటోలు కొనుక్కున్నారు దేవుని బిడ్డలారా. అంటే ఈ భక్తుని యొక్క ఆశ ఏంటో తెలుసా అండి? ఈ భక్తుని యొక్క కోరిక ఏంటో తెలుసా? దేవుని యొక్క గుండె శబ్దం. ఆయన గుండెలో దేవుని బిడ్డలారా ఆయన కన్నీళ్లు, యేసయ్య యొక్క కన్నీళ్లు, ఈ కుర్రాడు యొక్క ఈ భక్తుని యొక్క కన్నీళ్లు యేసయ్య యొక్క హృదయము ఒక బుడ్డిగా చేసుకున్నాడు. బైబిల్ చెప్తుంది దేవుని బిడ్డలారా, దేవుడు మనుషుల పై రూపమును చూసేవాడు కాదు, దేవుడు అంతరంగమును చూసేవాడు, ఆయన హృదయములో లక్ష్య పెట్టేవాడు. మీరు జాగ్రత్తగా గమనించండి. పై రూపమును ఆయన గుర్తుపట్టేవాడు కాదు, పై రూపములు కోరుకునేవాడు కాదు, అంతరంగమును నీ హృదయమును లక్ష్య పెట్టేవాడు. కనుక ఆయన లక్ష్య పెట్టే ఆయన అదే ఆయన దగ్గర ఉన్న బుడ్డి. దేవుని బుడ్డి ఏంటో తెలుసండి? ఆయన హృదయం. అదే ఈ రాత్రి మీరు జాగ్రత్తగా గమనించండి. దేవుని గ్రంథంలో మీకు చెప్తాను. దేవుని మీద క్రైస్తవ లోకములో ఆ పేరు, ఆ వ్యక్తి పేరు ఎవరు పెట్టుకోరు. క్రైస్తవ సంఘములలో కూడా ఏ ఎవ్వరు కూడా పేరు పెట్టుకోరు. అలాంటి వ్యక్తి ఒక వ్యక్తిని రాత్రి గుర్తు చేస్తా. జాగ్రత్తగా గమనించండి దేవుని బిడ్డలారా. వాళ్ళ నాన్న అన్నాడు, నానా రారా నా దగ్గరికి రా, నేను దీవిస్తా, నేను హెచ్చిస్తా, నువ్వు దగ్గరికి రా బాబు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ తండ్రి చెప్పాడు కదా అని ఆ తండ్రి కోరిక నెరవేర్చడానికి ఆ తండ్రి కోసం కష్టపడి వెళ్ళి అరణ్యానికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకుని వచ్చాడు. గబగబ దగ్గరికి రాగానే తండ్రి అంటున్నాడు, ఎవర్రా నువ్వెవర్రా? రాగానే అంటున్నాడు, ఎవరివి? అదేంటి చెప్పింది తండ్రే. ఆయన ఎవరో తెలుసా దేవుళ్ళరా? ఆయన ఎవరో తెలుసా? దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను అతనికి దేవుణ్ణి, ఇస్సాకుకి నేను దేవుణ్ణి. ఇస్సాకు భక్తిపరుడు, ప్రార్థనాపరుడు. తన కుమారుడి దగ్గరికి వస్తే ఏనైతే దీవిస్తానన్నాడో, ఏ కుమారుని హెచ్చిస్తానన్నాడో, ఏ కుమారుడు కొరకు సిద్ధపరిచాడో ఆ కుమారుడు దగ్గరికి రాగానే అంటున్నాడు, అదే తండ్రి అంటున్నాడు, దేవుని బిడ్డలారా, అరే నువ్వెవరివి, నువ్వు వచ్చేవి ఏంటంటున్నాడు. అదేంటన్నా, నువ్వే కదా రమ్మన్నావు, నువ్వే కదా తెమ్మన్నావు, నేను తీసుకొచ్చానంటే ఈయన అంటారా, అదే తండ్రి దగ్గర కళ్ళు లేవు కానీ, ఎవరికి? ఇస్సాకు కళ్ళు లేవు కానీ సృష్టించినటువంటి దేవునికి మాత్రం ఏమన్నాయి తెలుసా అండి? కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆగరంది దేవుని బిడ్డలారా, నువ్వు చూచుచున్న దేవుడువయ్యా, నువ్వు భూలోకమంతటిని చూచే దేవుడువు. యథార్థవంతుడు బలపరచడానికి లోకమంతని కనుదృష్టి తిరుగుతూ ఉంది. నువ్వు కళ్ళారా చూచే దేవుడవు. ఇదిగోయ్యా నా తండ్రే చెప్పాడు, నా తండ్రి దగ్గరకు వచ్చానని. దేవుని బిడ్డలారా, ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయములో ముప్పై ఎనిమిదవ వచనములో ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తున్నాడు ఏశావు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు, ఏడ్చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, తండ్రి ముందు ఏడుస్తున్నాడు, తండ్రి కన్ను కనపడట్లేదు. కానీ ఆ తండ్రి దేవుడైన యెహోవాకు మాత్రము ఇదిగో ఏడవటము కళ్ళారా చూస్తూ ఉన్నాడు. అతని కన్నీళ్లు దేవుని బిడ్డలారా దేవుని బుడ్డిలో ఉంచబడ్డాయి. లోకం అనుకుంటుంది అమ్మా, లోకం అనుకుంటుంది ఏశావుని దేవుడు ద్వేషించేశాడు, ఏశావుకి ఏమీ లేకుండా చేశాడు, ఇతడు అంతమైపోయాడు, ఇతని పేరు అక్కర్లేదు, ఇతడితో ఆగిపోయింది, అతని జీవితం అయిపోయింది, అతని లైఫ్ లేదు, అతనికి ఏమీ లేదనుకుంటున్నాడు. ఆ కుమారుడు ఆ కుమారుడు ఏడుస్తూ ఉంటే, ఏశావు ఏడుస్తూ ఉంటే ఆ తండ్రి ఏం చేస్తాడు తెలుసా? అరే బాబు దగ్గరికి రాని పిలిచి, ఇగో చూడు, నువ్వేం చేస్తావంటే, నువ్వు జీ నీ జీవితంలో నువ్వు నడుస్తూ ఉండగా, నువ్వు జీవిస్తూ ఉండగా, నువ్వు ప్రయాణం చేస్తూ ఉండగా నీ మీద ఉన్నటువంటి కాడి తీసివేయబడుతుంది, నీ మీద ఉన్న బరువులు తీసివేయబడతాయి, ఆ తర్వాత నువ్వు గమనించు అన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, బైబిల్ గ్రంథములో, బైబిల్ చరిత్రలో ఏశావు అనేటువంటి అతని పేరు మీద ఎదోమని ఒక దేశం వచ్చింది. ఎదోమని బిడ్డలారా, ఎదోమని దేశం వచ్చింది. ఇదే ఏశావు పేరు మీద మీరు గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, యాకోబు తిరిగి లాబాను ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంటే ఆ వ్యక్తులు పంపించాడు. అయితే రాత్రంతా పెనుగులాడి యాకోబు తిన్నగా వెళ్ళాడు. తిన్నగా వెళ్ళగా దేవుని బిడ్డలారా, ఎదురుగా వస్తూ ఉన్నటువంటి ఏశావు దగ్గరికి వెళ్ళగానే సాష్టాంగ పడ్డాడట. ఏడు సార్లు మొక్కిన తరువాత ఇదిగో ఆయన తీసుకువెళ్ళాడు, కానుకలు తీసుకుని వెళ్ళి ఏశావుకి ఇవ్వబోతున్నాడు. ఏశావు అంటున్నాడు, తమ్ముడు, దేవుడు నన్ను బహుగా దీవించాడు రా, బహుగా ఆశీర్వదించాడు రా, నాకు ఏది కొదువు లేదు, నాకు ఏ లోటు లేదు, నువ్వు ఇంకేంటి నాకు ఇవ్వటం ఏంటి?
దేవుని మీరు నాకేం అక్కర్లేదంటే, లేదన్నా నేను ఇచ్చే ఈ కానుక నువ్వు తీసుకోవాలని యాకోబు బతిమలాడి బతిమలాడి ఏశావుకి ఇచ్చాడు. యాకోబు అంటాడు, ఏమంటాడు తెలుసండి? ఎదురుగా ఉన్నటువంటి ఏశావును చూసి, అన్నా నేను దేవుని ముఖమును చూసినట్లుగా ఎలా వచ్చింది? నిషేధించబడిన వాడు, త్రోసివేయబడిన వాడు, ఎన్నిక లేనివాడు, అన్నిటిని పోగొట్టుకున్నవాడు ఎవరిచ్చారు దేవుని బిడ్డలారా అంటే సృష్టికర్తైన దేవుడు. ఎవరికి అచ్చి ఉండడు దేవుని బిడ్డలారా, ఎవరికి రుణస్థుడిగా ఉండే దేవుడు కాదు. అయితే మీరు గమనించండి, ఇతను కన్నీళ్లను దేవుడు చూచాడు. ఇతను కన్నీళ్ళు తెలుసండి యథార్థత ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక విలువైన మాట మీకు చూపిస్తాను, ఈ వాక్యం చదవండి. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనం చదవండి. యోబు గ్రంథం, నేను నా కన్నులతో చాలండి. ఏం చేసుకున్నాడట చూడండి దేవుని బిడ్డలారా, నిబంధన కళ్ళు. ఏ కళ్ళు? నిబంధనతో చేసుకున్నటువంటి వారి కళ్ళమ్మట మాత్రమే కన్నీళ్ళు వస్తాయండి. కఠినంగా ఉండలేరు. దేవునితో ఒక నిబంధన, దేవుని దగ్గర ఒక వడంబడిక, దేవుని దగ్గర ఒక భక్తి, దేవుని దగ్గర ఒక నియమం, దేవుని దగ్గర దేవుని దగ్గర ఆయన చిత్తమును నెరవేర్చడానికి ఎవరైతే దేవునితో ఒక నిబంధన చేసుకుంటారో ఆ నిబంధన చేసుకున్నటువంటి కన్నీళ్ళలో ఆ కళ్ళలో పాపం ఉండదు, ఆ కళ్ళలో చెడుతనం ఉండదు, ఆ కళ్ళలో అపవిత్రత ఉండదు, ఆ కళ్ళతో ఉండరా కామకత్వం ఉండదు, ఆ కళ్ళలో చెడుతనము అసహించుకునే కార్యక్రమాలు ఆ కళ్ళలో చూడలేడు. ఎందుకో తెలుసా దేవులారా? ఆ కళ్ళతో నిబంధన చేసుకున్నావు గనక ఆ నిబంధన చేసుకున్న కళ్ళమ్మట కన్నీళ్లు వస్తాయి. ఆ కన్నీళ్లు ఆయన దగ్గర ఉంచబడిన బుడ్డిలో దాచబడతాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. చాలామందికి నిబంధన ఉండదండి. ఈరోజు ప్రార్థనకు వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి, ఆలయానికి వెళ్ళాలి. చూడండి దేవుని బిడ్డలారా, అదే మీ ఇంట్లోనైనా మా ఇంట్లో అయినా, మా బామ్మర్ది గారి పెళ్ళి అవుతుంటే, ఎవరి పెళ్ళి? మా పాస్టమ్మ గారు వాళ్ళ చిన్న తమ్ముడు పెళ్ళి అవుతుంటే మా పాస్టమ్మ రెండు వారాల ముందు వెళ్ళిపోయిందండి. ఏంటిది? ఎవరికి పెళ్ళికి? బైబిల్ ఏమంటారు తెలుసా అండి? హెబ్రీ స్త్రీలు హెబ్రీ స్త్రీలు నిద్రపోయేవారు, హెబ్రీ స్త్రీలు మందమస్తులు అన్నారా? హెబ్రీ స్త్రీలు ఎవరు అమ్మా? హెబ్రీ స్త్రీలు ఎవరు? ఇది తమ్ముడి పెళ్ళికా, చెల్లి పెళ్ళికా, చుట్టాల ఇంటికా? ఆ కాదమ్మా.
ఎక్కడ నీ నిబంధన? నువ్వు ఎప్పుడు నువ్వు దగ్గర దేవుని దగ్గర ఎక్కడ ప్రమాణం చేసుకున్నావు? నువ్వు నీ కళ్ళతో దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకుని ఒక దర్శనాన్ని, కానీ కింద ఉన్నటువంటి దృశ్యమైన వాటి మీద నీ మనస్సు ఉండదు, అదృశ్యమైన వాటి మీద నీ మనస్సు ఉంటుంది. కాబట్టి అప్పుడు నువ్వేం చేస్తావు తెలుస్తుంది? ఆ నిబంధనతో చేసుకుని నీ కళ్ళల్లోంచి ఏదైనా ఒక కన్నీళ్ళు వస్తే ఆ కన్నీళ్ళకు వెంటనే దేవుని యొద్ద నుండి జవాబు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ మీరు జాగ్రత్తగా గమనించండి. నా మాటలు, నా సమయాన్ని కూడా అనుకూలంగా నేను మార్చే సమయాన్ని దేవుని సేవకులకి ఇచ్చేస్తా. అయితే ఈ రాత్రి మీరు గమనించండి, నా అంశం ఏంటో తెలుస్తుంది బిడ్డలారా? నా కన్నీళ్ళు, నా కన్నీళ్ళు చెప్పండి, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడ్డాయి. ఈ రాత్రి మీ కన్నీళ్ళు ఇప్పుడు వచ్చారా? చీర కొనలేదనో, వస్తువు కొనలేదనో, లేదా నువ్వు అడిగింది ఇవ్వలేదనో ఒకవేళ కన్నీళ్లు గారిస్తే ఆ కన్నీళ్లు దేవుని దగ్గర దాచబడ్డం. దేవుని బుడ్డిలో దాచబడే కన్నీళ్ళు అవి కాదండి. ఈ రాత్రి ఒక విలువైన మాట చెప్పి దేవుని బిడ్డలారా నేను వాక్యాన్ని ముగించి దేవుని సేవకులకి ఇస్తా. అందరు గట్టిగా స్తోత్రం చెప్పండి కదా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చదవాలి. దేవుని బిడ్డలారా, బైబిల్ ఉన్న వారందరూ ఒకసారి అందరూ బైబిల్ ఇంకా చూడండి. ఎవరైనా ఒకరు గంభీరమైన స్వరం కలిగిన వారు ఒక్కరు చదవండి. దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చదువుదాం. ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. అదే గంభీర స్వరం అంటే నాకు కొంచెం తేడా, అందుకే నేను మీకు మీరు ఇంకా తేడా ఉంటే నాకు ఇంకా తేడా ఉంటుంది. ఈ పక్కన వాళ్ళు ఎవరు చదవచ్చుగా. దేవునికి స్తోత్రం. వెనకాల ఎవరు లేరా? చదవమ్మ గట్టిగా.
మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకొని
అందుకు ఎస్తేరు రాజు ఎదుట
మనవి చేసుకొని అతని పాదముల మీద పడి ఆగా ఆగీకుయు ఆగీకుడైన
చదువమ్మా,
ఆగీకుయు ఆగీకుడైన హామాను చేసిన కీడును అతడు యూదులకు విరోధముగా తలంచి యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతని వేడుకొనగా,
చదువు తర్వాత.
రాజు బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపెను. ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి, రాజువైన తమకు సమ్మతి అయిన యెడలను తమ దృష్టికి నేను దయ పొందిన దానినై రాజువై తమ ఎదుట ఈ సంగతి యుక్తముగా తోచిన యెడలను తమ దృష్టికి.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అమ్మ మంచిది, మీ అందరికి వందనాలు, చాలా మంచివాళ్ళు. మీ అందరికి వందనాలు చెప్తున్నాను. వందనాలు అమ్మ మీ అందరికీ. అమ్మ మీరు అందరూ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఎనిమిదో అధ్యాయం మళ్ళీ తీరిక కొంచెం కూర్చొని సమయం ఇచ్చి దేవుని వాక్యం చదవండి. ఈ ఎనిమిదవ అధ్యాయంలో దేవుని బిడ్డల మొదటి నుంచి కొన్ని వచ్చిన ఇంటికి వెళ్ళి చదవండి. ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి చరిత్ర, జరిగినటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొచ్చి నేను దేవుని మాటలు ముగిస్తాను. అందరూ ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా గమనించండి, ఎస్తేరు అని పేరు మనం ఎప్పుడు విన్నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈమె దే ఎస్తేరు ఏ వంశములైతే పుట్టిందో, ఏ వంశములైతే పెరిగిందో ఆ వంశములో ఉన్నటువంటి యూదులందరికీ అక్కడ భయంకరమైనటువంటి శిక్ష ఉంది. ఏంటంటే యూదులు అనేటువంటి వారు నూట ఇరవై ఏడు సంస్థానంలో ఏ ఒక్కరు కూడా ఉండకుండా, వారందరి పేరు లేకుండా వారందరిని అంతం చేయడానికి ప్రధానమంత్రి అయిన హామాను గారు కష్టపడుతున్నావో అది నీకు ఇస్తానని అమ్మ ఎస్తేరుతో రాజుగారు చెబితే ఎస్తేరు ఏం చేసింది తెలుసండి? మరలా తిరిగి ఆయన ఎదుట కన్నీళ్లు కారుస్తూ ఉంది. రాజుగారు హృదయం బద్దలైపోతుంది. ఆయన దగ్గర రాజదండం ఉంది, అక్కడ అధికారం ఉంది. ముప్పై రోజుల వరకు రాజు దేవుడు ఎస్తేరును చూచిన దేవుడు, దేవుని బిడ్డలారా, రాజు యొక్క హృదయాన్ని మార్చివేయడానికి రాజు ఏమిటనేది అడుగుతున్నప్పుడు ఆమె యొక్క విన్నపమును, ఆమె ఎస్తేరు కన్నీరు విన యూదుల కొరకు కన్నీరు కార్చినట్లుగా నీ ఇంటిలో, నీ కుటుంబములో, నీ గ్రామములో, నీ ప్రాంతములో ఎంతమంది అయితే దేవుడురా సాతాను ద్వారా, అపవాది ద్వారా దేవునికి ఎస్తేరులాగా నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు విడిస్తే దేవుని బిడ్డరా, ఆ కన్నీరు దేవుని బుడ్డిలో దాచబడ్డాయి. ఆ కన్నీరు మాత్రమే జవాబు వచ్చే కన్నీరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి కన్నీరుకి దేవుడు కార్యం జరిగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అండి ఈ మూడు దినాలు ముందు విన్నటువంటి వర్తమానాలు ఈ రాత్రి మీ మాత్రం కథ మారదు. ఆ పాట వల్ల కథ మారదు. నీ కన్నీళ్ళ ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ ఆచరణ ద్వారా, నీ విజ్ఞాపన ద్వారా ప్రభు సన్నిధిలో దేవుని బిడ్డరా, నీ హృదయమును దేవుని సన్నిధిలో లోంచి నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే ఆ కన్నీరు తన దగ్గర ఉన్న బుడ్డలో దాచి నీ ఉన్నాయి అలవాట్లు అంటూ ఏది లేనిది అన్ని అలవాట్లు ఉన్నాయి. అయితే పక్కనుండి పాపం ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు కలిసి ప్రార్థనకు వెళుతూ ఉంటే భర్త డ్యూటీకి వెళ్ళినప్పుడు మెల్లిగా మందిరానికి వెళ్ళటం అలవాటు చేసుకుంది. భర్తకి యేసు ప్రభు అంటే అస్సలు గిట్టదు. దేవుని బిడ్డలారా గమనించండి. అయితే భర్తకి దేవుడు అంటే గిట్టదు. అయితే ఏం చేసిందో తెలుస్తుంది దేవుని బిడ్డలారా, ఎలాగో ప్రార్థనకు వెళ్ళటం దొంగతనంగా రహస్యం ఎట్లాగో ప్రార్థన జరుగుతుంది. ప్రార్థనకు వెళ్ళింది. ప్రార్థనకు వెళ్ళేటప్పటికి ఈయన ఒంగోలు వెళ్ళా ఎక్కడికి వెళ్ళా తిరిగి ఇంటికి వచ్చాడు. వచ్చేటప్పటికి దేవుని బిడ్డలారా పన్నెండు ఒంటి గంట అయింది పగలు, ఇంట్లో లేదు. ఎక్కడుందో తెలుసుకున్నాడు. గుడి దగ్గరికి వచ్చాడు. గుళ్ళోకి వచ్చి దేవుని బిడ్డలారా ఆ గుళ్ళోకి వచ్చి ఆమెను లాక్కొచ్చి గుళ్ళో అందరి ముందు కొట్టాడు. ఇంటికి తీసుకొచ్చి కొట్టగానే తలపై రక్తం కారుతూ ఉంది. కొట్టేశాడు. ఏం చచ్చిపోయింది అనుకుని వెళ్ళిపోయాడు. రాత్రి రెండు గంటలకు వచ్చాడట. అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. ఈ అమ్మాయి ఏం చేస్తుంది తెలుసండి? ఈ అమ్మాయి ఏం చేస్తుందా? కన్నీళ్లతో ఏడుస్తుంది. ప్రభువా, నా భర్తని రక్షించయ్యా, నా భర్తని రక్షించయ్యా, నా భర్త తెలియక చేశాడయ్యా, తెలియక తాగుతున్నాడయ్యా, తప్పు చేస్తున్నాడయ్యా, పొరపాటు చేస్తున్నాడయ్యా, ఈయనకి లేని అభ్యాసం లేదు ప్రభువా, నా భర్త కోసం చనిపోయే ప్రభువా అని ఆ రెండు గంటల సమయంలో అర్ధరాత్రి వేళ కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుందట. దేవుని బిడ్డలారా, కన్నీళ్లు విడుస్తూ ఉంది, కన్నీళ్ళు నీళ్లు కారిపోతూ ఉన్నాయి, ఏడుస్తూ ఉంది. పిల్లలు, చిన్న పిల్లలు, పిల్లలు పడుకున్నారు, ఈమె ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. వచ్చాడు ఆ రెండు గంటలకు వచ్చి కిటికీలు చూశాడు, కిటికీలు చూశాడు. బండబారిన హృదయం, రాతి గుండె, రాతి గుండె. మోటార్ ఫీల్డ్లో దేవుని బిడ్డలు రెండు గుండెలు ఎలాంటి గుండెలు ఉంటాయంటే కొంతమంది మగవాళ్ళ గుండెలు దేవుని బిడ్డలు ఎదటివాడిని అలబద్దలు కొట్టి నేను ఒళ్ళంతా ఓనం చేసి చచ్చిపోయేతోడు చేసిన నా భర్తను మార్చమని ఏడుస్తుంది ఏంటని దేవుని బిడ్డలారా తనకు అర్థం కాక వెళ్ళిపోయి కాళ్ళ మీద పడి భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను క్షమించు, నీ శ్రమలో అమ్మా, నీ కష్టములో, నీ ఉపద్రవములో, నీ దేహమునే ముఖ్యం దేవుని బిడ్డలారా. నీ కళ్ళమ్మట కన్నీళ్లు కారితే ఆ కన్నీళ్లు దేవుని బిడ్డలారా ఏమవుతుందో తెలుసా అండి? యోబు గ్రంథములు అంటాడు, జలములు రాళ్ళను అరగలు, కష్టములు, బాధలు ఏం చేసింది తెలుసా అండి? హెబ్రీ స్త్రీలు చురుకైన వారు ఉన్నట్లుగా ఆమె దగ్గర ఉన్న ఆసక్తిని, తనలో ఉన్న చురుకుదనాన్ని ఆమె తెలియజేసుకుంది. ఈ రాత్రి వేళ గమనించు తల్లి, నీ భర్త రక్షించబడ్డాడా? నీ పిల్లలు రక్షించబడ్డారా? నీ కుటుంబ సభ్యులందరూ మారు మనసు పొందారా? దేవుని పిల్లలుగా మార్చబడ్డారా? ఈ రాత్రి నువ్వు గమనించు. ఈ భక్తుడు అంటున్నాడు, అయ్యా నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడ్డాయి, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీరు గమనించండి, ఎస్తేరు కన్నీళ్లు దేవుని బుడ్డిలో ఉంచబడ్డాయి గనక తన తండ్రి అయిన మొర్దెకై చనిపోతాడు అనుకున్నారండి. హామాను చంపేస్తాడు, ఇంటిలో ఉరితాడు రెడీ చేశాడు, ఆ ఉరితాడు గేలాడదీసి అతను చంపేస్తాడు అనుకుంటున్నారు. కానీ ఏం జరిగిందో తెలుసా అండి? ఆ ఉరితాడు తయారు చేసిన హామాను ఉరితాడికి కుటుంబం అంతా వెళితే ఏం జరిగిందో తెలుసా? ఆ ఈ యొక్క మొర్దెకైని ప్రధానమంత్రిగా దేవుడు కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు తెలుసా దేవుని బిడ్డలారా, ప్రతికూల సమయములో నువ్వేం చేయలేదు తెలుసా? నా కన్నీళ్ళు నీ బొడ్డిలో ఉంచబడ్డాయ్యా, నా కన్నీళ్ళు నీ బొడ్డులో ఉంచబడ్డాయి. అమ్మలారా, ఈ రాత్రి గమనించండి. చివరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు భక్తి దగ్గరికి వెళ్ళి దేవుని బిడ్డ అడుగుతున్నాడు, ఇదిగో వెళ్ళు, ఇదిగో వెళ్ళు, హిజ్కియాతో చెప్పు, ఇదిగో గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచాడట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇది ఏ అమ్మా ఒక్క మాట నేను ముగించేయబోతున్నాను. ఈ గోడ ఈ గోడ మీ ఇంటి గోడ, మా ఇంటి గోడ, ఏ గోడ? ఏదో ఒక గోడ అంతే కదా. వాళ్ళని రాసుకొని ఆ గోడ లోపల పెట్టి వారు ప్రార్థన చేస్తారు. దేవుని బిడ్డలారా, ఇది ఎవరికి ఎవరికి తెలుసా? అది యూదులకి ఇశ్రాయేలుకు మాత్రమే తెలుసు. అందుకని ఇప్పుడు హిజ్కియా ఏం చేశాడు తెలుసా? ప్రవక్త అయిన యెషయా చెప్తున్నాడు, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీకు మరణం వచ్చేసింది, ఇక నువ్వు దగ్గరికి వచ్చేసావు, నీ సమయం అయిపోయింది అనగానే దేవుని బిడ్డలారా, రాజు కదా, ఏంటి నువ్వు చెప్తే నేను భయపడాలా? నా దగ్గర డబ్బు ఉంది, డాక్టర్లు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, గుగ్గిలు ఉంది, చాలా చితిని. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎవరు ఎవరు చూశారు అమ్మ? ఎవరు చూశారు? దేవుని భార్య కాదు, ఆ పక్కన మంత్రి గారు కాదు, ఆ పక్కన ఉన్నటువంటి సైనికులు కాదు, వంతులు కాదు, రాజు కోసం ప్రాణం పెడుతున్న వాడుగా చూసింది. తనను సృజించిన దేవుడు ఏ వాంగ్మూలం అయితే పంపాడో, సంవత్సరాలు ఆయుష్ను నేను పెంచాను, ఆయుష్ను పెంచాను, కనుక నువ్వేమి వెళ్ళొద్దు, ఏం భయపడబోకెళ్ళు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ అన్నాడు కదా, ఆయుష్ను పెంచాడు కదండి. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇది ఇది పాత నిబంధన క్రొత్త నిబంధన అమ్మా? మీ లెక్క ప్రకారం ఏ ఎక్కడ ఉంది? క్రొత్త నిబంధన కదా. ఇప్పుడు మొదటి అధ్యాయం అంతా ఎవరు? ఈ మొదటి అధ్యాయం అంతా ఎవరు? యేసు క్రీస్తు ప్రభువారికి వంశావళి. యేసు ప్రభువారి భూలోకానికి వచ్చినప్పుడు ఎవరి తర్వాత ఎవరున్నారు? ఆయన వచ్చే ముందు ఏ వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల పేర్లు అక్కడ రాశాడు కదండి. పద్నాలుగు తరాలు ఉన్నారంట అక్కడ. మీరు గమనించండి, ఇక్కడ ఎవరున్నారు అంటే హిజ్కియా పేరు కూడా ఎక్కడుందో తెలుసా అండి? ఇదిగో ఇక్కడ క్రొత్త నిబంధనలో యేసు క్రీస్తు జీవ గ్రంథములో పరలోకానికి చేరటానికి గొర్రె పిల్ల యొక్క గ్రంథములో నీ పేరు చేర్చబడింది. హల్లెలూయా చెప్తాం కదా, హల్లెలూయా. నా మాటలు ముగించబోతున్న దేవుని బిడ్డలు జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి వేళ నాకు ఇల్లు సంపాదించడానికి, బంగారం సంపాదించడానికి, లోకములో ఉన్నవాడిని కాదు, దేవునికి ఇచ్చిన జ్ఞానేంద్రియాలు. దేవుడా నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గ్రహించడానికి దేవుడా ఈ జ్ఞానేంద్రియాలలో నీ కన్ను ఎక్కడ ఉండాలో తెలుసండి? నీ కళ్ళ ముట్ట కన్నీరు కాచితే ఈ కన్నీరు దేవుని బిడ్డరా దేవుని రాజ్యములో నిన్ను తీసుకువెళ్ళడానికి ఆ కన్నీరు దేవుని దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్తాం కదా, హల్లెలూయా. నా మాటలు ముగిస్తున్నాను దేవుని బిడ్డలారా. ఈ సమయాన్ని బట్టి దేవుని సేవకులకు, సల్మాన్ రాజు గారికి, సంఘానికి ప్రత్యేకంగా వందనాలు చెప్తూ నా మాటలు ముగిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కన్నీరు నీ బిడ్డలో చేర్చబడిందని నీ దైవజనులు మాకు కాంతిలో నుండి ఈ రాత్రి మీరు మాతో మాటలు మాకు కాంతిలో నుండి ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు, ఇదిగో నశించిపోతున్న వారి కొరకు మేము కూడా కన్నీరు కార్చి ప్రార్థించే వారిగా ఉండడానికి సహాయమును మీరు దయచేయమని నీ సొంత ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో మా కుటుంబాలు కట్టబడడానికి, మా కుటుంబాలు కట్టబడడానికి, నీ నిత్య రాజ్యానికి వారసులు అవడానికి, మా పేర్లు ఆ జీవ గ్రంథంలో రాయబడ్డానికి, మా హృదయ చేసుకొని మా నడకలు, మా తలంపులు, మా ఉద్దేశాలు సరి చేసుకొని నీకు ఇష్టమైన బిడ్డలుగా బ్రతకడానికి నీ కృపను అనుగ్రహించమని నీ సొంత ప్రార్థన చేస్తున్నా. అటు రీతిగా కన్నీటితో ప్రార్థించేవారిగా, కన్నీటితో నీ పాదాలు కడిగేవారిగా అయ్యాటి సహాయాన్ని మీరు మాకు దయచేయమని నీ సొంత ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మా కన్నీటి ప్రార్థన నీ బిడ్డలో చేర్చబడాలనైనా, అయ్యా కన్నీటి ప్రార్థన చాలా విలువైనది అని నీ లేఖలో మీరు రాశారు ప్రభా. కన్నీటి ప్రార్థన చాలా విలువైనది అని నీ లేఖలో మీరు రాశారు ప్రభా. అటు విలువైన ప్రార్థన మేము చేయడానికి అయ్యా మా జీవితాలు మేము సరి చేసుకొని నీకు ఇష్టమైన బిడ్డలకు మేము ఉండడానికి సహాయమును మీరు దయచేయమని నేను సొంత ప్రార్థన చేస్తున్నా. అయ్యా దైవజనులు నాయన నోరు మీ బోరగా వాడుకొని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి.